హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్ స్పెషల్ రెస్టారెంట్ స్టైల్లో పెప్పర్ చికెన్ ఫ్రై చేయడం చాలా ఈజీగా చూద్దాం. ఫస్ట్గా ఒక కేజీ చికెన్ తీసుకొని కొద్దిగా ఉప్పు వేసి బాగా కడిగి మళ్ళీ ఉప్పు వేసి కొద్దిగా వాటర్ వేసి అలాగే కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ దాకా వదిలేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఉప్పు వేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ చిన్న చిన్నగా కట్ చేసుకొని, ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయల చీలికలు, కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసి, ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మళ్ళీ ఫ్రై చేయాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మొత్తం చికెన్ ఇందులో వేసేసి బాగా మసాలా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మసాలా మిక్స్ అయిన తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి ఫ్రెండ్స్. తూకంలో వన్ సెవెంటీ గ్రామ్స్ పెరుగు వేసుకోవాలి. చూడండి, పెరుగు వేసిన తర్వాత బాగా కలిపేయాలి ఫ్రెండ్స్. కలిపి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత మనం వేసిన పెరుగు చికెన్లో ఉన్న నీరంతా వదలడంలో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం కలిపేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా పొంగు పడుతుంది. అలాగే అలాంటప్పుడు కొద్దిగా ధనియా పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కారం, కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా మిరియాల పొడి వేసి మొత్తం మిక్స్ చేసి బాగా కలిపాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కలిపి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసేయాలి. ఈ విధంగా మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిపోయింది కదా. కొద్దిగా కొత్తిమీర వేసి బాగా కలపాలి. ఈ టైంలో స్లోగా కలపాలి ఫ్రెండ్స్, లేకపోతే అయినా చికెన్ మొత్తం ఇరిగిపోతుంది. ఆ తర్వాత కొద్దిగా నిమ్మకాయ వేసి మొత్తం మిక్స్ చేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, నిమ్మకాయ వేసి మొత్తం మిక్స్ చేసిన తర్వాత అంతే friends, chicken pepper fry ready. ఎలా ఉంటుందంటే మనం ఏదైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెడితే ఏ రెస్టారెంట్లో తెచ్చారో అని అంటారండి, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా ఈజీ కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you for watching.